ఇటీవల కాలంలో సమాజంలో రీల్స్ పిచ్చి బాగా పెరిగిపోయింది. వయసుతో సంబంధం లేకుండా అందరూ రకరకాల వీడియోలు, రీల్స్ చేస్తూ నెట్టింట షేర్ చేస్తున్నారు. వ్యూస్ కోసం కొందరు సాహసాలే చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. జీవితాలనే ప్రమాదంలోకి నెట్టేసుకుంటున్నారు. తాజాగా అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ వ్యక్తి చేసిన స్టూపిడ్ రిస్క్ కారణంగా కాళ్లు విరిగిపోయాయి. వెనుక ముందు ఆలోచించకుండా, ఎటువంటి సంరక్షణ పద్ధతులు పాటించకుండా చేసే స్టంట్ ఏదైనా ఎంత ప్రమాదమో ఈ ఘటన స్పష్టం చేస్తోంది. ఇందులో ఓ యువకుడు తన రెండు కాళ్లతో ట్రాక్టర్ వెనుక చక్రాన్ని ఎత్తటానికి ప్రయత్నించాడు. అతను కింద ఓ మెత్తని చైర్ లాంటి దానిలో కూర్చున్నాడు. అతనికి సపోర్టుగా మరో యువకుడు నిలబడి చైర్ జరిగిపోకుండా పట్టుకున్నాడు. స్టంట్ చేసే యువకుడు తన రెండు కాళ్లతో ట్రాక్టర్ టైరు ఎత్తాడు. అతని ప్రయత్నం ఫలించినట్లే అనిపించింది. ట్రాక్టర్ చక్రం కొంత పైకి లేచింది. అంతలోనే ఆ యువకుడి రెండు కాళ్లు కర్ర ముక్కల్లా విరిగిపోయాయి. ఈ వీడియోను ఓ యూజర్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఈ వీడియోను ఒక్కరోజులో రెండు కోట్ల మందికి పైగా వీక్షించారు. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేశారు. కొందరు దయచేసి ఎవరూ ఇలాంటి విన్యాసాలు చేయవద్దంటూ వ్యాఖ్యానించారు. నీ జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు అని మరికొందరు ప్రశ్నించారు. ఇలాంటి ప్రమాదకరమైన విన్యాసాలకు దూరంగా ఉండాలన్న తీవ్రమైన హెచ్చరిక ఇది అని అర్థం చేసుకోవాలని కొందరు అభిప్రాయపడ్డారు.